గోదావరిఖని గౌతమి నగర్ సాయిబాబా ఆలయంలో గురువారం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా గౌతమి నగర్ సాయిబాబా ఆలయంకు భక్తులు అశేషంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని హారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు స్వామివారికి ఉదయం నుండి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి అశేష భక్తజన సందోహం నడుమ స్వామివారికి మహాహారతిని ఇచ్చారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయంలో ఉదయం నుండి స్వామివారికి పూజలు నిర్వహించడం జరుగుతుందని, పంచామృతాలతో అభిషేకం చేయించడం జరిగిందని, హారతి కార్యక్రమం, మహాహారతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈసారి గురువారం రోజున గురు పౌర్ణమి రావడం చాలా విశిష్టతను సంతరించుకుందని వెల్లడించారు. ఇలా గురు పౌర్ణమి ఇరవై సంవత్సరాలకు ఒకసారి గురువారం రోజున వస్తుందని, ఈ రోజు చాలా శుభదినమని తెలిపారు. సాయంకాలం స్వామివారికి మహాహారతి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
గురు పౌర్ణమి మహా పర్వదినం. గురువారం గురు పౌర్ణమి వచ్చింది. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మన కార్యక్రమంలో పొద్దున బాబావారికి హారతి ఇచ్చాం. తర్వాత బాబావారి పంచామృత అభిషేకం చేశాం. ఆ తర్వాత పూజ చేసినాం. బాబాగారి పూజ చేసి పదింటి హారతి ఇచ్చినాం. మళ్ళీ ఇవాళ పన్నెండు హారతి అయింది. హారతి అయిన తర్వాత మహాప్రసాద కార్యక్రమం ఉంది. ఈ మహాప్రసాద కార్యక్రమంలో విశేషమైన జనం, భక్త జనాలు వచ్చి పాల్గొంటున్నారు. వాళ్ళకి కూడా ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. అట్లాగే సాయంత్రం కూడా ఆరింటి హారతి, హారతి అయిన తర్వాత బాబావారికి పలదీసే ఉంటుంది. ఆ పలదీసే అయిన తర్వాత కోలాటాలు ఉంటాయి. తర్వాత భజన కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ సేజ హారతి ఉంటుంది. ఇది ఇవాళ కార్యక్రమం. ఎందుకంటే గురు పౌర్ణమి గురువారం రావటం వలన ఇది ఇరవై సంవత్సరాలు ఒకసారి వచ్చింది. ఈ గురు పౌర్ణమిలో ఇవాళ దర్శనం చేసుకున్నట్టయితే బాబావారి యొక్క గురుబలం లేని వారికి గురుబలం వస్తుంది, గురుబలం ఉన్న వాళ్ళకి గురుబలం పెరుగుతుంది. కాబట్టి ఇది గమనించి బాబావారి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి భక్తులందరినీ కోరుకుంటున్నాం.